హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Haritha. Welcome back to our channel Mahitha's creation. ఈ వీడియోలో అయోధ్య గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాకి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలోని హిందువులంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న అయోధ్య రామ మందిర ప్రతిష్ట అనేది జనవరి 22 12:29:8 నుండి 12:30:32 అంటే 84 సెకండ్స్ మధ్యలో ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది. మధ్యాహ్నం 84 సెకండ్లు జరిగే ఈ ప్రతిష్ఠ కోసం 500 సంవత్సరాలు ఎదురు చూశారు. అసలు ఈ రామ మందిరం ఎక్కడ కడుతున్నారు? ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామ జన్మస్థలంలో కడుతున్నారు. ఇది శ్రీరాముని కుమారుడు కుశుడు ఈ రామ మందిరం కట్టారని చెబుతారు. శ్రీరాముడికి ఇద్దరు కుమారులు కదా, లవకుశలు, అందులో కుశుడు కట్టారని చెబుతారు. 1529 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం వరకు హిందువులు చాలా పోరాడారు ఈ రామ మందిరం కోసం. అప్పటి తరం వాళ్ళకి అదృష్టం కలగలేదు, కానీ మనకి అదృష్టం దక్కింది. అప్పటి నుండి పోరాడి పోరాడి మొత్తానికి విజయం సాధించారు. అప్పటి వారి పోరాట ఫలితమే ఇప్పుడు ఈ రామ మందిరం. వాళ్ళందరినీ ఒకసారి మనం మనస్ఫూర్తిగా తలుచుకుందాం. ఇప్పుడు మనం అసలైన చరిత్రలోకి వెళదాం. 1528 సంవత్సరంలో బాబర్ అయోధ్యలో ఉన్న రాముని దేవాలయాన్ని కూల్చేసి మసీదు కట్టారు. అందులో కొన్ని ఆలయాలు డ్యామేజ్ అయితే ఉజ్జయిని రాజు అయిన విక్రమాదిత్య వచ్చి ఆలయాలు బాగు చేయించారంట. అప్పట్లో 1526లో మొహమ్మద్ బాబర్ అండ్ ఇబ్రహీం లోడి మధ్య యుద్ధం జరిగింది. 1528లో బాబర్ సైన్యం గెలిచి అయోధ్యను తమ ఆధీనంలోకి తీసుకొని ఈ రామ మందిరాలన్నీ కూల్చివేశారు అని చెప్పి చెబుతారు. అలా రామ జన్మభూమి అయిన మెయిన్ రామ మందిరం కూల్చి బాబ్రీ మసీదు కట్టారు. ఇలా 150 సంవత్సరాలు బాబర్ వంశం పరిపాలన కొనసాగింది. 1717లో అంటే బాబ్రీ మసీదు కట్టిన 190 సంవత్సరాల తర్వాత జైపూర్ రాజు అయిన మహారాజు జైసింగ్ ఈ రామ మందిరం కోసం చాలా ట్రై చేశారు, కానీ అతని వల్ల అవ్వలేదు. కానీ ఆ రాజుగారు బాబ్రీ మసీదు బయట ఒక చిన్న వేదికలాగా ఏర్పాటు చేశారు హిందువులు పూజ చేసుకోవడం కోసం. ఆ వేదికకి రామ్ చబూత్రా అనే పేరు పెట్టారు. ఇక్కడనే హిందువులు పూజలు చేసేవారంట. 1813లో హిందువులు ఒక యూనిటీగా చేరి ఈ బాబ్రీ మసీదు ప్లేస్ అనేది శ్రీరాముని జన్మస్థలం అని, అక్కడ రామ మందిరం ఉండేది అని సుప్రీంకోర్టుకి విన్నవించుకున్నారు. మసీదు లోపల హిందూ దేవాలయానికి సంబంధించిన చాలా కట్టడాలు ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు. 1838లో ఒక బ్రిటిష్ లాయర్ మౌంట్ గొమెరీ అనే అతను మసీదు లోపల స్తంభాలు దేవాలయాన్ని పోలి ఉన్నాయని చెప్పారు ఆయన. అప్పటి నుండి హిందువులు మసీదు లోపలికి వెళ్ళి పూజలు చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఈ ఇష్యూ అనేది హింసాత్మకంగా మారింది. అప్పటి హింసాత్మక పరిస్థితి చూసి 1855 తర్వాత అప్పటి సుప్రీంకోర్టు లోపలికి వెళ్ళి ముస్లింలకి ప్రార్థన చేసుకునే పర్మిషన్ ఇచ్చి హిందువులు లోపలికి వెళ్ళకూడదు అని రూల్స్ పెట్టింది. దానితో హిందువులు మళ్ళీ మసీదు బయటనే పూజలు చేసేవారు. చాలా సంవత్సరాల తర్వాత అంటే 1885లో ఈ అయోధ్య కేసు అనేది ఒక పద్ధతిలో మళ్ళీ కోర్టుకి వెళ్ళింది. 1885లో రామభక్తుడైన మొహంద్ రఘువీర్ దాస్ మసీదు బయట ఒక చిన్న గుడి కట్టేందుకు పర్మిషన్ అడిగితే కోర్టు ఒప్పుకోలేదు. ఆ తర్వాత 1934లో హిందూ ముస్లింల మధ్య గొడవలు మొదలయ్యి బాబ్రీ మసీదు గోడలు కూల్చేశారు. కానీ తర్వాత ఆ గోడలు మళ్ళీ కట్టేశారు. ఈ గొడవల తర్వాత ముస్లింలు కూడా ప్రార్థన చేయకూడదని కోర్టు ఆదేశించింది. 1947లో మనకి స్వతంత్రం వచ్చిన తరువాత అయోధ్యలో రామ మందిరం నిర్మిస్తారు అని అప్పటి ప్రజలు చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకం అనేది వమ్మయింది. 1949లో డిసెంబర్ 30న రాత్రి సమయంలో దేవాలయంలో ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే 12 గంటలు ఆ సమయంలో శబ్దం రావడం మొదలయ్యింది. అది కూడా గంటల శబ్దం. అందరూ లోపలికి వెళ్ళి చూస్తే ఆశ్చర్యంగా రాముని విగ్రహం ఉంది. హిందువులు రాముని విగ్రహం వెలిసిందని, కానీ ముస్లింలు లేదు బలవంతంగా తీసుకొచ్చి పెట్టారు అని ఆ టైంలో కూడా చాలా హింసాత్మకంగా మారింది సిచ్యుయేషన్ అనేది. ఆ విషయం ఆ నోట ఈ నోట తెలిసి అందరూ వచ్చేసరికి వాతావరణం ఒక్కసారిగా చాలా డేంజరస్గా మారిందంట. అప్పుడు అప్పటి PM గారు అక్కడ ఉన్న జిల్లా అధికారి అయిన కేకే నాయర్కి పరిస్థితి కంట్రోల్ చేయమని చెప్పి విగ్రహం తొలగించమని చెప్పారంట. కానీ కేకే నాయర్ అలా చేయను, నా వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పి ఆ ప్లేస్ మొత్తాన్ని షట్ డౌన్ చేయాలని చెప్పారు. ఇంకా అప్పుడు చుట్టూ కంచె వేసి మొత్తాన్ని దేవాలయాన్ని మొత్తాన్ని కంప్లీట్గా మూసివేశారు. 1950లో హిందూ మహాసభ లాయర్ అయిన గోపాల్ సింగ్ బాబ్రీ మసీదులో ఉన్న రామమందిర విగ్రహానికి పూజలు చేయడానికి పర్మిషన్ ఇవ్వాలని కోరారు. అప్పటి నుండి హిందూ సంఘాలు, ముస్లిం సంఘాలు ఈ విషయం గురించి పోరాడుతూనే ఉన్నాయి. కొంతకాలం తర్వాత అంటే 1980లో హిందూ సంఘం వారు విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ అందరూ కలిసి పోరాడారు. కానీ ఫలితం అనేది అంతగా లేదు. 1990లో అద్వానీ గారు సోమనాథ్ నుండి అయోధ్య వరకు రథయాత్ర చేశారు. అప్పుడు చాలా గొడవలు జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అలా కొంతకాలం తర్వాత అంటే 1992లో మరోసారి అయోధ్య హింసాత్మకంగా మారింది. దాదాపు 1000 మంది పైన ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన తర్వాత దాదాపు 7 సంవత్సరాలు ఎటువంటి డిస్కషన్స్ జరగలేదు దీని గురించి. 7 సంవత్సరాల తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కలుగజేసుకొని నిజంగానే బాబ్రీ మసీద్ రామ మందిరమా కాదా అని పరిశోధన చేయగా అది దేవాలయం అని తేలింది. అప్పుడు దేశ ప్రజలు రామమందిరం కట్టాలని చాలా పట్టుబట్టారు. సరే అని అప్పుడు ఈ ప్రాపర్టీని 3 భాగాలుగా చేసి ఒక భాగాన్ని రామజన్మభూమి ట్రస్ట్కి, ఒక భాగాన్ని సున్నీ వక్ఫ్ బోర్డుకి, ఒక భాగాన్ని నిర్మోహి అఖారాకి ఇవ్వాలని చెప్పింది.
అప్పుడు హిందూ ముస్లింలు ఎవరూ ఒప్పుకోలేదు. ఆ తర్వాత కొంతకాలానికి అంటే 2011లో మొత్తం విషయం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అయినా ఎటువంటి ప్రయోజనం కలుగలేదు. 7 సంవత్సరాల తర్వాత అంటే 2019లో సుప్రీంకోర్టు అన్ని పార్టీలతో మాట్లాడి మ్యూచువల్ అండర్స్టాండింగ్ కోసం ట్రై చేసింది. కానీ ఇరు వర్గాల వారు ఒప్పుకోలేదు. అప్పుడు సుప్రీంకోర్టు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని అన్ని పేపర్స్ని బాగా అబ్జర్వ్ చేసి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన రిపోర్ట్ని పూర్తిగా పరిశీలించి 2019 నవంబర్లో తీర్పిచ్చింది. అదేమిటంటే ప్రజెంట్ బాబ్రీ మసీద్ ఉన్న ప్రాంతం అంతా కూడా రాముడిదే అని చెప్పింది. ఆ ప్రాంతం మొత్తాన్ని రామజన్మభూమి ట్రస్ట్కి అప్పగించాలని ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. అలా 2020 ఫిబ్రవరి 5న ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పనులు అనేవి ప్రారంభించారు. 2020 ఆగస్టు 5న PM Narendra Modi గారిచే ఈ ఆలయ శంకుస్థాపన అనేది జరిగింది. మధ్యాహ్నం 12:44:8 నుంచి 12:44:40 వరకు ఈ కార్యక్రమం అనేది జరిగింది. గర్భగుడి ప్రాంతంలో 40 కిలోల వెండి ఇటుకను స్థాపించి ఈ రామ మందిరానికి సంబంధించిన పనులు అనేవి మొదలుపెట్టారు. ఈ ప్రధాన ఆలయం యొక్క వైశాల్యం 2.7 ఏకర్స్, ఎత్తొచ్చి 121 అడుగులు ఉంటుంది. అసలు ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్ట అనేది 22వ తేదీన ఎందుకు ఎంచుకున్నారు అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం అభిజిత్ ముహూర్తం, మృగశిర నక్షత్రం, అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగాల సంగమ సమయంలో శ్రీరాముడు జన్మించాడని చెబుతారు. ఈ పవిత్రమైన కాలాలన్నీ 2024 జనవరి 22న సరిగ్గా సరిపోతున్నాయని ఈ ముహూర్తం అనేది ఖరారు చేశారు. అలా ఎన్నో సంవత్సరాల కళ అనేది ఈ జనవరి 22న నెరవేరబోతుంది. దానికి సంబంధించిన అక్షింతలు అందరికీ అందాయి కదా, మాకు కూడా వచ్చాయి అక్షింతలు అనేవి. అలాగే రామప్రతిష్ఠ జరిగే రోజున ఆ టైంకి 5 దీపాలు దేవుడి దగ్గర 2, గుమ్మంలో 2, తులసి కోట దగ్గర 1 పెట్టాలని చెప్పారు. ప్రతి ఒక్కరూ అలా 5 దీపాలు పెట్టడానికి ప్రయత్నించండి. అయోధ్య రామ మందిరం గురించి నాకు తెలిసిన విషయాలు అంటే సముద్రంలో నీటి బొట్టంతా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది మీ అందరికి ఉపయోగపడుతుంది, నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నిజంగానే ఈ వీడియో మీకు నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి సంబంధించి ఫర్దర్గా ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే కనుక నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ విషయం గురించి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి పెద్దవారికి కూడా తెలియచేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీరామ్.